నమస్కారం అండి, అందరూ బాగున్నారా? మనకిప్పుడు వచ్చేది ఆషాఢ మాసం కదండి. మనం ఆషాఢ మాసం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో ముఖ్యంగా నాలుగు పర్వదినాలు ఉంటాయండి. ఎలానో ఇప్పుడు మనం చూద్దాం. ఎలాంటి శుభకార్యాలు తలపెట్టకపోయినా జ్ఞానాన్ని ప్రసాదించే గురువుని మనసారా పూజించేందుకు, ముల్లోకాలను పాలించే జగన్మాతను కొలిచేందుకు, విష్ణుమూర్తిని స్మరించుకునేందుకు అనువైన మాసం ఈ ఆషాఢ మాసం. ఈ నెలలో దేవతారాధనకు ఇంతటి ప్రాధాన్యత ఉందండి. ఆషాఢ శుద్ధ విధియ జగన్నాటక సూత్రధారి అయిన ఆ మహావిష్ణువు జగన్నాథుడిగా కొలువుదీరి సుభద్ర బలభద్రులతో కలిసి దర్శనమిచ్చే అరుదైన క్షేత్రం పూరీ జగన్నాథుడి ఆలయం. ఈ స్వామికి ఏడాదికోసారి అంగరంగ వైభవంగా రథయాత్రను నిర్వహిస్తారు. ఆషాఢ శుద్ధ విధియ నాడు ఆ పర్వదినం ఆరంభమవుతుంది. జగన్నాథుడు తన తోబుట్టువులతో కలిసి ప్రధాన ఆలయాన్ని వీడి గుండీచా క్షేత్రానికి చేరుకొని మళ్ళీ తిరిగొచ్చే ఈ వేడుక ఈసారి జూన్ ఇరవై ఏడుతో మొదలై జూలై ఐదుతో ముగుస్తుంది. ఈ రథయాత్రలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి సుమారు ఇరవై లక్షల మందికి పైగా భక్తులు తరలి వస్తారని అంచనా. జగన్నాథ రథయాత్రలో పాల్గొంటే అన్ని తీర్థయాత్రలు చేసిన పుణ్యం లభిస్తుంది అని ప్రతీతి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నెలకు రెండు చొప్పున ఏడాదికి నా ఇరవై నాలుగు ఏకాదశి తిథులు వస్తాయి. వాటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశికి తొలి ఏకాదశి అని పేరు. ఈ రోజునే శ్రీమన్నారాయణుడు యోగముద్రలోకి వెళ్ళి మళ్ళీ నాలుగు నెలల తర్వాత అంటే ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, కార్తీకం అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడట. అందుకే దీన్ని శయన ఏకాదశిగాను పిలుస్తారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించడం వల్లే కొందరు తొలి ఏకాదశి నుంచి చతుర్మాస దీక్షను ఆరంభిస్తారు. ఇక తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి జాగరణ చేసి మర్నాడు విష్ణుమూర్తిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని ఓ నమ్మకం. బోనాల ఆరంభం. ఆషాఢంలోనే తెలంగాణలోని పలు ప్రాంతాల్లో జగన్మాతను భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఆ తల్లికి బోనాలు సమర్పించే సాంప్రదాయం ఉంది. బోనం అంటే భోజనం అని అర్థం. ఈ సమయంలో అమ్మవారు పుట్టింటికి వస్తుందట. అలా వచ్చే శక్తి స్వరూపినికి బోనంతో పాటు సారెను సమర్పిస్తే తల తన చల్లని చూపులతో అనుగ్రహిస్తుందని, ఆయురారోగ్యాలను ప్రసాదిస్తుందని విశ్వాసం. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతంలో ప్రబలినటువంటి ప్లేగు వ్యాధిని అమ్మవారే పారదోలిందట. అందుకే కృతజ్ఞతగా బోనాలు సమర్పించే సాంప్రదాయం వచ్చిందనే కథ ప్రాచుర్యంలో ఉంది. ఈ వేడుకలు గోల్కొండ కోటలో జగదాంబిక ఆలయంలో మొదలై సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా simhavahini ఆలయాలతో పాటు ఇతర ప్రాంతాల్లోనూ సాగుతాయి. చివరగా గోల్కొండ కోటలోనే ముగుస్తాయి. డప్పుల మోతలు, గజ్జెల సవ్వళ్ళు, పోతురాజుల విన్యాసాలతో వేడుకగా జరిగే ఈ ఉత్సవాలను చూసేందుకు రెండు కళ్ళు చాలవు. ఈ పర్వదినాలతో పాటు పలు అమ్మవారి ఆలయాల్లో ఆషాఢ సారే పేరుతో ప్రత్యేక పూజల్ని నిర్వహిస్తారు. ఆషాఢ శుద్ధ పూర్ణిమ అంటే తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి మార్గం వైపు నడిపించిన గురువులను పూజించి సత్కరించే పరమ పావనమైన రోజే గురు పూర్ణిమ. మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు కూడా ఇదే. దీనిని వ్యాస పూర్ణిమ అనే పేరు ఉంది. వేదకాలపు సంస్కృతిని నాలుగు భాగాలుగా సంకలనం చేసింది కూడా వ్యాసుడే. ఆ గురు గురు పరంపరకు కొనసాగింపుగా గురు పూర్ణిమ నాడు గురువులను పూజించటంతో పాటుగా దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో పూర్ణిమ వ్రతాన్ని ఆచరించే సాంప్రదాయం ఉంది. శివపురాణం ప్రకారం ఆదియోగి ఆది గురువు అయిన ఆ పరమశివుడు ఆషాఢ పూర్ణిమ నాడే సప్త ఋషుల్ని జ్ఞానాన్ని బోధించాడట. అందుకే ఆషాఢ మాసంకి ఇంత విలువైనదిగా చెప్పుకోవచ్చు.